Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాణి అయిన ఎస్తేరు, ఆమె పనికత్తెలు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? ఆప్షన్ ఏ 2 రోజులు, ఆప్షన్ బి వారం రోజులు, ఆప్షన్ సి 5 రోజులు, ఆప్షన్ డి 3 రోజులు. సరియైన జవాబు 3 రోజులు. నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండిడి. నేనును నా పనికత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగానున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించిన నశించెదను. ఇది ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 39వ వచనం. Have a nice day.